Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని మన ప్రభు అయిన యేసయ్య నామములో మనం నిత్యము ప్రార్థించి నిత్యం ఆయన నామములో ఉంటున్న మనకు మన తండ్రి నేర్పిస్తున్నట్టు వాగ్దానములో మీ కుటుంబంలో మీరందరూ సంతోషంగా ఆనందంగా యేసుక్రీస్తు నామములో ఉంటున్న ప్రతి బిడ్డను బట్టి అనుదినము నూతనంగా మనందరము కూడా ఆయన నామములో పరిశుద్ధమైన తండ్రి వాక్యములను వింటున్నప్పుడు ఆయన ప్రేమతో మనను ప్రేమిస్తున్న తండ్రిని మనము కూడా అదే విధంగా జీవిస్తున్నాం కదా. మన జీవితంలో మన యేసయ్య ఒక్కొక్క రోజు ఒక్కొక్క అద్భుతములు చేసి ఆశ్చర్యకరంగా నీ కుటుంబంలో నడిపిస్తున్న గొప్ప దేవుని బట్టి ఆయన నామములో నువ్వు నిత్యం ఉండాలని కలువరి ప్రేమలో అనుదినము మీరందరూ అతి పరిశుద్ధులుగా దేవుని సన్నిధిలో దేవుడు అతిగా మిమ్మల్ని అందరినీ ప్రేమించి ఆదరిస్తున్న గొప్ప దేవుని బట్టి ఈరోజు నువ్వు నేను కూడా సంతోషించే కృప మన యేసయ్య మనకి ఇచ్చిన ప్రభు ఇచ్చిన వాగ్దానము మలకి 1వ అధ్యాయం 2వ వచనం, నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను. నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను. ఎవరు చూపినారు? మన యేసయ్య మన ఎడల ప్రేమ చూపినారు. ఏ ప్రేమ అది? మనములను ఈ లోకములో నశించిపోతున్న ప్రతి ఒక్కరిని రక్షించి కరుణించి ఆదరించి రక్షణ చూపించే ప్రేమ చూపించిన గొప్ప దేవుడు, స్వస్థతనిచ్చే గొప్ప దేవుడు ఈరోజు అంటున్నాడు, నీ కుటుంబంలో రక్షణ పొందుకున్న కుమార్తె ప్రేమ కలిగి జీవించమని అంటున్నాడు. కుమారుడా, ప్రేమ కలిగి దేవుని వాక్యం ఉదయం లేచి ఆయన నామములో ఉండమని చెప్పినట్టుగా ప్రభు మనకు నేర్పించున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ విధంగా ప్రభు మనకు అనుదినము నూతనమైన వాగ్దానముతో ఆయన మాట్లాడి ఆయన ప్రేమించి ఆయన మనల్ని ప్రేమించుండగా నువ్వు నేను కూడా అదే విధంగా ఆయన నామంలో ప్రేమ కలిగి ఉండాలని ప్రభు మనకి దినము నేర్పించినాడు. అందుకే ఈరోజు ప్రేమ గల బిడ్డలందరూ కూడా ఏమంటున్నారంటే, దేవా నా బాధలలో నీ వాక్యము నాకు నెమ్మది కలిగి ఉన్నది. దేవా, నేను బాధలో ఉన్నప్పుడు నీ ప్రేమ గల వాక్యము నన్ను బాధలో నెమ్మదిచ్చే వాక్యము, సమాధానమిచ్చే వాక్యము, శాంతినిచ్చే వాక్యము, ఇలాంటి వాక్యముతో నేను బ్రతుకుచున్నానని మంచి విశ్వాసము కలిగి ఆ ప్రేమను నువ్వు ఒక పొందుకున్నట్లయితే నీ కుటుంబము అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నది, అనుదినము వర్ధిల్లుచున్నది. కాబట్టి మన కలువరి ప్రేమలో ఇచ్చుచున్న ప్రభు ఇచ్చిన వాగ్దానం బట్టి మీరందరూ కూడా మీ కుటుంబంలో ఆశీర్వదింప దీవింపబడాలని, నెమ్మదించే వాక్యము మీ కుటుంబంలో వెలిగించుకోవాలని ప్రభు మనకిచ్చిన కృపను బట్టి ఈ దినము నువ్వు నేను కూడా సంతోషించాలి, ఆనందించాలి. కాబట్టి యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. యెహోవా దయాళుడు గనక ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుడి, ఆయన నిరంతరము నీకు కృప చూపించే తండ్రిగా ఉంటున్నాడు, ప్రేమ చూపించే తండ్రిగా ఉంటున్నాడు. ఈరోజు ఏ బిడ్డలైతే ఆయన మన పట్ల ప్రేమ చూపించి ఆదరిస్తున్న గొప్ప దేవుని బట్టి మరి ఒక దినమును కూడా మనకు ప్రభు ఇచ్చి మరి సజీవులకులో మనము ఆయన నామమును ప్రతిదినము ప్రతి బిడ్డ ప్రేమతో నన్ను ప్రేమించుతున్నానని చెప్పిన గొప్ప దేవుడు, నువ్వు కూడా ప్రేమతో నీ తండ్రి వాక్యములు చూచేవాడు ఉండాలి. ఎంత గొప్ప ప్రేమ మన యేసయ్యది. భూమిని ఆకాశం ఎంత ఎత్తుకున్నదో అంత ఎత్తు ప్రేమ గల మన తండ్రి మనల్ని ప్రేమిస్తున్నాడు, ఆదరిస్తున్నాడు. ఆదరించబడిన కుటుంబంలో మళ్ళీ తిరగా ఏ పాపము లేకుండా పరిశుద్ధ దేవుని నామములో నిత్యము స్తుతించి దయాళుడు మన ప్రక్క ఉన్నాడని, ఆయన నిత్యము మన పక్క ఉన్నాడని, నిరంతరము మనకు కృప చూపించేవాడని నువ్వు నమ్మి ఆయన నామములు ఉండాలని ప్రభు పేరిట మనవి చేసుకుంటూ సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాతిశయం గల తండ్రి, పరిశుద్ధుడా, మీరు మమ్మల్ని ప్రేమించున్నాడు, నా ప్రేమ మిమ్మల్ని విడిచిపోదని చెబుతున్నారు. దేవా, మరి మీ ప్రేమ మమ్మల్ని విడదు గనక మేము కూడా తండ్రి అదేవిధంగా మీరు చేసిన మేలులు బట్టి, మీరు చేసిన ప్రేమ, మీరు మమ్మల్ని ప్రేమించిన విధానం బట్టి మీకే ఘనత మహిమ ప్రభావం కలగాలని ప్రతి కుటుంబం ఆశీర్వదించండి. ప్రతిదినం వారు చేస్తున్న పని బాటలు, వారు వెళ్ళుచున్న దారి ప్రయాణములలో నైనా బిడ్డలకు ఏ కోరికలతో ఇబ్బందులు బాధలలో ఉంటున్నారేమో అయా ఓదార్చు, సమాధానపరిచి నీ ప్రేమ బాధలో ఉన్న వారిపైన కుమ్మరించి ఆదరించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.